ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. ఓం గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ యొక్క నవగ్రహ స్తోత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యము కూడా చక్కగా తలుచుకుంటారో వారందరికీ కూడా ఈ జన్మలో కలిగేటటువంటి ఆయురారోగ్య వృద్ధి తప్పకుండా కలుగుతుంది అని ఋషివచనం. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో మే పదిహేనో తేదీ నుండి మరలా జూన్ పదిహేనో తేదీ వరకు కూడా మనకి ప్రతి నెలా కూడా ఎప్పుడెప్పుడు సూర్యుడు తన యొక్క రాశి ప్రవేశాన్ని మార్చుకుని ఏ ఏ రాసుల వారికి ఏ ఏ విధమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తాడో అని ఎదురు చూస్తూ ఉంటారు ప్రేక్షకులందరూ కూడా. నవగ్రహ ప్రేక్షకులు అంటే నవగ్రహరిస్తూ వెళ్ళేటటువంటి వారందరికీ కూడా ఈ నెలంతా కూడా శుభప్రదంగా ఉండాలని కోరుకుంటూ, మరి మార్చి ముప్పై నుండి జరిగినటువంటి కొన్ని గ్రహస్థితుల యొక్క కలయికల వలనే మనకి దేశవ్యాప్తంగా అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాలైనటువంటి సిచ్యువేషన్స్ మనం గమనిస్తూనే ఉన్నాం. అది ఈ క్షణము ఈ రోజు కూడా ఏం జరుగుతుందో మీ అందరికీ చెప్పచ్చు. ఇవన్నీ కూడా ఆరు నెలల నుండి జ్యోతిష్కులందరూ కూడా చక్కగా వారికి ఉన్నటువంటి జ్ఞానంతో ప్రబోధిస్తూనే ఉన్నారు. కొంతమంది కొట్టిబారేశారు, కొంతమంది నమ్మారు. నమ్మినా కొట్టిబారేసినా గ్రహాలు ఇచ్చేటటువంటి పరిస్థితుల్ని వాటి నుండి తప్పించుకునే ప్రయత్నాన్ని మనం చేయలేం. కానీ ఒక్క దైవ ఉపాసన ద్వారా మాత్రమే ఎవరికి వారం కాపాడుకునేటటువంటి శక్తిని భగవంతుడు మనకు ప్రసాదించాడు. మరి ఈ సూర్య భగవానుడు అట్లాగే ఈ ఈ నెల అంటే ఈ నెలలో మే పద్నాలుగో తారీఖు మధ్యాహ్నం నుండి కూడా మరి దేవతలందరికీ ఆ గురువైనటువంటి ఆ బృహస్పతి వృషభ రాశిలో నుండి మిథున రాశిలోకి సంచరిస్తుంటే ఈ ఈ గ్రహాలన్నిటినీ తిప్పేటటువంటి సూర్య భగవానుడు మేషరాశి మేషరాశి నుంచి వృషభ రాశిలోకి తన యొక్క సంచారాన్ని మే పదిహేనో తారీఖున చక్కగా వృషభ సంక్రమణం ద్వారా మనందరికీ కూడా ఆయన యొక్క సూర్యకిరణాల ద్వారా ఆయుష్ని, ధనాన్ని, మేధస్సుని ప్రసాదిస్తున్నారు. అట్లాగే మనకి ఈ నెలలోనే మే పద్దెనిమిదవ తేదీన దాదాపుగా ఒకటిన్నర సంవత్సరాలు అనగా పద్దెనిమిది నెలల పాటు ఛాయాగ్రహాలైనటువంటి రాహువు మరియు కేతువు ఈ రెండు గ్రహాలు కూడా మీనరాశిలోనూ ఇటు కన్యారాశిలో కేతువు, వీరిద్దరూ కూడా కొన్ని రాశుల వారికి ఎన్నో అగాధాలని, ఇబ్బందులని, విపత్తులని, పిచ్చిని, ఇట్లా ఒకటి కాదు ఎన్నో రకాలైనటువంటి సమస్యలని, ఇబ్బందులని కొని తెచ్చే ఉన్నారు.
ఈ మన దేశంలో ముఖ్యంగా కర్మభూమి యజ్ఞభూమి కాబట్టి ఈ యొక్క రాహుకేతువులు కుజుడి యొక్క ఈ మిశ్రమ ఫలితం అంటే వీళ్ళందరూ కలిసినటువంటి సంయోగ ఫలితము ఎదిరించటానికి ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక్కడే మహానుభావుడు. ఆయన్ని మనం ఆరాధించటం, ఆయన హోమాలు ఎంత చేసుకుంటే అంత మంచిదండి. దాదాపుగా ఆ జూన్ ఏడో తేదీ నుండి జూలై ఇరవై తొమ్మిదో తేదీ వరకు దాదాపుగా ఈ కుజకేతువులు కలిసి ఉంటారు. ఈ మధ్య కాలంలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అట్లాగే జూన్ పదిహేడో తేదీ నుండి ఆ జూన్ ముప్పయో తేదీ వరకు కూడా ఈ రాహువు కేతువు మధ్యలో ఆ దాదాపుగా గ్రహాలన్నీ ఉంటాయి. అంటే చంద్రుడితో పాటుగా మిగతా సప్తగ్రహాలు ఉంటాయి కాబట్టి ఇది కాలసర్ప యోగ దోషము అంటారు. కాబట్టి ఏది జరిగినా ఇబ్బందులు కానీ, అవాంతరాలు కానీ, అగాధాలు కానీ ఈ మధ్యలోనే జరుగుతాయి ప్రపంచానికి మొత్తానికి కూడా. కాబట్టి అవన్నీ ఆపటానికి అందరం కూడా తప్పనిసరిగా ఎవరికి అవకాశం ఉన్నవారు వారు వారి స్వ సొంత జాతకరీత్యా కానివ్వండి, ప్రపంచ క్షేమం దేశక్షేమం కోసం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనలు, పూజలు, హోమాలు చేయటం ద్వారా వాళ్ళు శాంతించి, కుజరాహుకేతువులు శాంతించి దేశం సుభిక్షంగా ఉంటుంది. ఈ యొక్క కొట్లాటలు కానీ, యుద్ధాలు కానీ, ఈ భయ ప్రకంపణాలు కానీ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఎన్నో అగ్ని ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది. ఎన్నో రకాలైనటువంటి ఆ రా రాజదండనలు అంటే రాజకీయ పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం దరిమిలా పక్కకి తోసేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వృషభ సంక్రమణానికి మేషరాశి నుంచి ఆ మరి వృషభంలో రవి, అట్లాగే మిథునంలో గురుడు, అట్లాగే మనకి ఆ సింహరాశిలో కుజకేతువులు, ఆ కుంభంలో రాహువు, అట్లాగే ఈ బుధుడు ఆ శని యొక్క సంయోగం నుంచి ఎప్పుడో ఏడో తారీఖే బయటకు వచ్చేసాడు, మే ఏడో తారీఖునే. శుక్రుడు కూడా ఇప్పుడు దాదాపుగా మే థర్టీ ఫస్ట్ అంటే మే ముప్పై ఒకటో తేదీన శని నుంచి విడి మేషరాశిలోకి వస్తున్నాడు. కాబట్టి ఒక్క శని మాత్రమే మనకి మీనరాశిలో ఉంటాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు కొంత ప్రభావం అంటే మనకి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందుల నుంచి ఈ ఒక్క శని మాత్రమే ఉంటాడు కాబట్టి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ప్రపంచం కొంచెం సుభిక్షంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కొన్ని గ్రహాల యొక్క కలయిక మంచిది కాదు కాబట్టి కాలసర్ప యోగ దోష ప్రభావం మన దేశం మీద, ప్రపంచం మీద ఉంటుంది. పర్సనల్ వ్యక్తిత్వ జాతకాల మీద కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా తమ యొక్క వ్యక్తిగత జాతకాలని చక్కగా గురువుల ద్వారా చూపించుకొని తగినటువంటి ఆ సుబ్రహ్మణ్య హోమాలు కానివ్వండి, అట్లాగే కుజరాహు కేతువులకి కంపల్సరీ తప్పనిసరిగా జపాదులు, దానాదులు, హోమాదులు చేయించుకోవాలి. ఇలా చేయించుకోవటం వలన చాలా ఉపశమనం కలుగుతుంది. కాబట్టి మరి ఏ ఏ రాశుల వారికి మేషాది పర్యంతం మీనరాశి వరకు ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాలు ఈ స్థానాల్లో ఉండటం ద్వారా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి, ఏ ఏ ఆనందాలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి అనేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని మనం ఈ యొక్క వృషభ సంక్రమణంలో తెలుసుకుందాం. karkataka rashi.
మే పదిహేనవ తేదీ నుండి జూన్ పదిహేనవ తేదీ వరకు karkataka rashi వారికి ఆరోగ్యకారకుడైనటువంటి, ఉద్యోగకారకుడైనటువంటి, అట్లాగే ధనకారకుడైనటువంటి karkataka rashi వారికి చక్కటి లాభస్థితిని కలుగజేస్తున్నాడు. సూర్య భగవానుడు లాభంలో ఉంటే ఎన్ని గ్రహాలు మన మీద దండెత్తినా కూడా సూర్యుడిచ్చేటటువంటి ధనాదాయం చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ధనపరంగా మీరు ఏదైనా కూడబెట్టినవి ధనంగా పెరగటం, లేదా బంగారం కానీ వెండి కానీ ఏదైనా కూడబెట్టుంటే అవి అమ్మటం ద్వారా చక్కటి ఆర్థికపరమైనటువంటి సమయానికి ఉపయోగపడేటటువంటి లాభార్జన కలగటం అనేటటువంటిది సూర్య భగవానుడు మీకు ఇస్తున్నాడు. ముఖ్యంగా ఈ karkataka rashi వారికి సూర్యుడి యొక్క దృష్టి పంచమం మీద పడడం ద్వారా సంతాన ప్రాప్తి జరగటం, కుటుంబంలో చక్కటి ఆనందకరమైనటువంటి విశేషమైనటువంటి లాభసిద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది. అయితే వీరికి జూన్ ఆరో తేదీ వరకు కూడా karkataka rashi వారికి కుజగ్రహం జన్మరాశిలో ఉండటం ద్వారా ఆ కొంతమందికి సంతానపరమైనటువంటి స్పెక్యులేషన్కి సంబంధించినటువంటి ఆ విషయాలలో కొంత మేధా సంప్రాప్తి తగ్గిపోయి నష్టాలు కలగడానికి అవకాశం ఉంటుంది. అంటే ముఖ్యంగా స్త్రీలు ఎవరైనా సరే ఆ గర్భ గర్భ గర్భానికి సంబంధించినటువంటి పరిస్థితులు ఆ విపరీతకరంగా ప్రతికూల పరంగా కనిపించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నీచ స్థితి కుజుడు మంచిది కాదు. తర్వాత అయినా సరే జూన్ తర్వాత ఈ కుజుడు కేతువుతో కలవటం ద్వారా ఆ వీరికి సంతానపరంగా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి వీరు గర్భరక్షా స్తోత్రాన్ని చదువుకోండి. అట్లాగే ముఖ్యంగా వీరు తప్పనిసరిగా కుజ కేతు రాహు, ముఖ్యంగా అష్టమంలో రాహువు వీరి యొక్క మానసిక స్థితిని మొత్తాన్ని కూడా పాడు చేసే అవకాశం ఉంటుంది. నాశనం చేసే పరిస్థితి కుజకేతువులు ఇస్తారు. ఓకే, సూర్యుడి వల్ల కొన్ని లాభాలు ఉంటాయి, కానీ ఆ ఇంట్లో ఉండేటటువంటి కుజకేతువులు కొంత కుటుంబంలో సంక్షోభాన్ని క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆ పిల్లలే శత్రువులయ్యే పరిస్థితి ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు మేధస్సు పరంగా, ఆలోచనల పరంగా వీరు ఎంత అనుకూలమైన పరిస్థితులు ఆ ఎదురైనా కూడా ఇప్పుడు అవన్నీ కూడా పాళ్ళు తగ్గే అవకాశం ఉంటుంది. ఆ మేధస్సు అనేటటువంటిది, ఏకాగ్రత అనేటటువంటి తగ్గుతుంది. కాబట్టి వీళ్ళు కంపల్సరీ ఆ గణపతి ఆరాధన చేయాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయాలి. కందులు ఉలవలు రెండూ కలిపి విడివిడిగా బ్రాహ్మడికి దానం చేయాలి. దానికి తోడుగా దుర్గాదేవి అనుగ్రహాన్ని పొందాలంటే అష్టమ రాహువు మహాప్రాణాంతకం కాబట్టి ఆ ప్రతి శనివారము కూడా వీరు రాహుకాల సమయంలో కాస్త వడలు, మినప వడల్ని అమ్మవారికి నివేద్యం చేసి పది మందికి దానం చేయండి. ప్రతినిత్యము గణపతి ఆరాధన మాత్రం మానకండి. ఆ ఓం గం గణపతయే నమః లేదా ఓం గం ఓం అనే మంత్రాన్ని చక్కగా వెయ్యి ఎనిమిది సార్లు చక్కగా చాంటింగ్ చేయండి. ముఖ్యంగా బుధుడు ఈ karkataka rashi వారు అంటే ఎవరైతే కొత్తగా పరిచయం అవుతారో, ఎవరైతే మేనమ మేనరికం మేనమామలు మేనత్తలు వీళ్ళు ఉంటారో వీళ్ళు కొంత ఆగంతక శత్రువులయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత మళ్ళీ కొన్ని రోజుల తర్వాత బుధుడు తన యొక్క స్థానాన్ని మార్పు ద్వారా, శుక్రుడు మార్పు ద్వారా చక్కటి మళ్ళీ వాళ్ళ వల్లనే లాభాలు కలగడానికి అవకాశం ఉంటుంది కర్కాటక రాశి వారికి. ఏదేమైనప్పటికీ వారితో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే అఖండమైనటువంటి ధనలాభం కలుగుతుంది. తండ్రి తరపు కుటుంబంలో తండ్రి తరపు ఎవరైతే బంధువులు ఉన్నారో వారి వలన కర్కాటక రాశి వారికి కొంత ఆర్థిక పరమైనటువంటి లాభాలు కలిగే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో చక్కటి స్థానం, సముచిత స్థానం కలుగుతోంది. అట్లాగే ముఖ్యంగా విద్యార్థులకి సంబంధించినటువంటి విషయంలో వీరు కొంత తమ యొక్క జ్ఞానాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. తెలివితేటలు కాస్త అతి తెలివితేటలు అవుతాయి. మాకన్నా గొప్పవాళ్ళు లేరనేటటువంటి విషయ పరిజ్ఞానం ద్వారా వీరు ఆ బోర్లా పడే అవకాశం ఉంటుంది. అనుకున్నటువంటి చదువుని చదివే పరిస్థితి కూడా వీరికి కనపడట్లేదు. కాబట్టి చేసేటటువంటి ప్రయాణాల యందు జాగ్రత్త. ముఖ్యంగా భార్యాభర్తల యొక్క విషయంలో కొంత అనుకూలత ఉండాలి. ఎందుకంటే ఇది